ఎంతో రుచిగా ఉండే మునక్కాయ ఎగ్ పొరటు కోసం ముందుగా బాణలు పెట్టేసుకున్నామండి. దాంట్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు, ఒక మూడు స్లిట్ చేసిన పచ్చిమిర్చి, ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలు వేసేసుకున్నాం. రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాం. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసేసుకుంటామండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇది almost fifty to sixty percent మంచిగా వేగిపోవాలన్నమాట. ఈ లోపు నేను ఒక మూడు మునక్కాయలు తీసుకొని ఫింగర్ సైజులో కట్ చేసుకుని కుక్కర్లో ఒక విజిల్ వేయించుకున్నానండి. అవి యాడ్ చేసాను. యాడ్ చేసిన తర్వాత మనం ఇక్కడ ఒకటిన్నర టీ స్పూన్ కారం వేసుకుంటాము. తర్వాత ఒక టీ స్పూన్ కంటే తక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేవిధంగా ఒక టీ స్పూన్ నిండా వెట్ మసాలా ముద్ద. మీకు చాలాసార్లు చెప్పాను, వెట్ మసాలా ముద్ద అంటే ధనియాలు, జీలకర్ర, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, గసాలు కలిపి నూరిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకున్నాము. వేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకున్నాక ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తామండి. యాడ్ చేసి ఇప్పుడు ఇక్కడ మీరు ఎన్ని ఎగ్స్ వేయాలనుకుంటున్నారో అన్ని ఎగ్స్ వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫైవ్ ఎగ్స్ని యూజ్ చేసుకుంటున్నాను. ఫైవ్ ఎగ్స్ వేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ ఉడకనిస్తామండి. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి లిడ్ ఓపెన్ చేసి మొత్తం అన్ని రివర్స్ చేసుకుంటాము. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఉడికిపోయి ఉంటుంది. మిగిలిన ఫైవ్ పర్సెంట్ కూడా ఉడికిపోతుంది.
ఒక రెండు నిమిషాల్లో మన మునక్కాయ ఎగ్ పొరట రెడీ అయిపోతుందండి. సర్వ్ చేయడానికి చాలా బాగుంటుంది.